నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను వెల్లడిస్తాను. ఆదివారం చోటు చేసుకున్న పరిణామాలు కావచ్చు, ఆ సీసీటీవీ మాయం చేయడంలో వినయ్, విజయ్ ముఖ్యంగా వీరిద్దరు కీలక పాత్ర ఉంది. విష్ణు సూచన మేరకు వీరు కీలక పాత్ర పోషించారు. నిన్న దాడి చేస్తున్న సందర్భంలో కూడా వీరు అక్కడే ఉన్నారు. తాను కేసు ఫిర్యాదులో కూడా వీరిద్దరి పేర్లు పేర్కొన్నా కూడా స్థానిక పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఏం జరుగుతుంది ఏంటని కూడా మనం చూడాల్సి ఉంటుంది.
Right Kiran, thank you. ప్రస్తుతం కాంటినెంటల్ హాస్పిటల్లో మోహన్ బాబుతో పాటు ఉన్నటువంటి manchu vishnu మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
See, to all the media, to all the respected media people also, ఒక మూడు తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు మీకు. ప్రాబబ్లీ మీరందరూ థర్డ్ జనరేషన్. ఆయన మీడియాని ఎంత రెస్పెక్ట్ చేస్తారు, ఈ మీడియా యాజమాన్యంతో ఎలాగా రిలేషన్షిప్ ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఇళ్లల్లోనూ ఇష్యూస్ ఉంటాయి. ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయని ఇంట్లో పెద్దలందరూ కోరుకుంటారు. ఎవరో ఒకరు తగ్గుతారు, ఎవరో ఒకరు they will see the sense అనేది we all hope. But ఈరోజు ఈ సిచ్యువేషన్ it's మాట్లాడడానికి కూడా I don't know, it's very emotional for me. ఇంకెక్కువ మాట్లాడితే I break down. It's very very painful for all of us. మా నాన్న ఏమైనా తప్పు చేసుంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు, మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం. ప్రతి ఒక్కరికి అది తెలుసు. ఇండస్ట్రీలో ఉన్నాం, మా కుటుంబం ఫిలిం ఇండస్ట్రీ, మా కుటుంబం, మా ఇండస్ట్రీ వరకు వాళ్ళందరికీ తెలుసు. మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం. ఈరోజు one thing which I would like to request and pray to the media is that మీకు ఫాదర్స్ ఉన్నారు, మీకు బ్రదర్స్ ఉన్నారు. No family is perfect. పెద్దలు అంటారు ఫ్యామిలీస్ are complicated అని. అండ్ నేను అనుకున్న ఉమ్మడి కుటుంబంగా ఉంది, మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మేము కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం. But it's unfortunate today. My hope still, there are thing, there is light at the end of the tunnel అని నేను హోప్ చేస్తున్నాను. But one thing which I want pray for the media is that మీ ఇళ్లలోగా పక్క ఇళ్లల్లో అందరి ఇళ్లల్లోనూ ఇష్యూస్ ఉంటాయి, లేకుండా ఉండవు. But do not sensationalize it. ఇది my sincere request. Yes, fortunately or unfortunately you know are మేమందరం పాపులర్ ఫిగర్స్. దానికి మీరు ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్, కానీ మరీ ఇంత కొంతమంది వరకు they have cross all limits. Remember, మా అమ్మకి ఈరోజు ఉలువా లేకుండా she admitted in the hospital. ఇంటికి పెద్ద కొడుకుగా I'm concerned, I'm worried. నాన్నగారికి నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి. నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని. అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను, ఫర్ మీ ఫ్యామిలీ ఫస్ట్. నిన్న మార్నింగ్ దిగాను, but I'm not able to understand అది ఇంత నేను లేని ఒక 3 రోజులు 4 రోజుల్లో how did this escalate so much అని. But I hope there is some respite at the end of it. But I also request the media, మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీకు ఫాదర్స్ ఉన్నారు, everybody's got their own families. I request you to have a little bit of restraint. That's my only request. And నిన్న జరిగిన సంగతి, ఒక టీవీ రిపోర్టర్ ఆయనకి గాయాలు తగలడం, it is really really unfortunate. ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు. నిన్న మీరు విజువల్స్ చూస్తే, టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్గా చూస్తే, గేటు పగలగొట్టుకొని తోసుకొని గేటు ఎరగొట్టి లోపలికి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా తక్కువని నా భావన. కానీ ఆయన ముందుకొచ్చి, మీరు విజువల్స్ కరెక్ట్గా చూసుకున్నారంటే, ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు. ఆయన చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకు వస్తే ఎవరో ఒకరు ముందుకొచ్చారు, ఏదో మొహం మీద పెట్టారు. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని కానీ ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని కానీ వ్యక్తిగతంగా లేదు. ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో నేను టచ్లో ఉన్నాను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను, వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం. We are in touch with them and it is a really unfortunate incident. I wish this did not happen. ఇది జరుగుండకూడదు. It's really unfortunate it happen. We all feel sad for it. అదే, thank you.
నోటీస్ ఇచ్చారు రాచకొండ పోలీసులు. అసలు ఆ పిటిషన్ మీరు రెస్పాండ్ అవుతున్నారా లేదంటే కోర్టుకు వెళ్తున్నారా సార్? ఈ రోజు 10:30కి మీరు హాజరు కావాల్సి ఉంటుంది.
సార్, నాకు ఒక్కటి అర్థం కాని ఏంటంటే, రచ్చకొండ పోలీస్ స్టేషన్లో చేసేది మాకు నోటీసులు రాకముందు మీడియాకి రిలీజ్ చేస్తున్నారు. It is really unfortunate. ఇది ట్రయల్ బై మీడియానా లేకపోతే do they really want to resolve something? I really need to understand that. ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్స్లో నాన్నగారి గన్ లైసెన్స్, గన్స్ సరెండర్ చేయాలి అని చెప్పి నాన్నగారికి నోటీస్ జారీ చేసిందని చెప్పారు. ఈరోజు మార్నింగ్ 10:55 మాకు వచ్చి నోటీస్ ఇచ్చారు. అంటే మేము న్యూస్ పేపర్లో చదివితే మాకు తెలుస్తున్నాయి ఇలాగా కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అది ఇదని. ఈరోజు తెల్లారుజామున నాకు 9:30కి నోటీస్ జారీ చేశారు. I didn't understand why I was called, but out of respect to the commissioner నేను ఆయన కలుస్తాను. కానీ 9:30కి నాకు నోటీస్ ఇచ్చి 10:30కు వచ్చి హాజరవ్వమంటే ఆన్ what basis నన్ను పిలిచారు? Do they know that I was not in the country? నేను అసలు కంట్రీలోనే లేను, నేను మార్నింగ్ వచ్చాను. And what basis are they calling me? What protection has I given my father? నిన్న మీరు చూసారు, మీరందరూ ఆల్ పాత్రిక సోదరులందరూ ఉన్నారు. You saw how it is. మీ ఇళ్ళ పైకి కానీ అలాగ ఎవరైనా వస్తే do you feel safe? It's really unfortunate. అది ఇంకా respecting the chair of the commissioner, వాళ్ళు పిలిచారు కాబట్టి నేను కలుస్తారు. కలవాల్సిన అవసరం నాకు లేదు. As per law I don't have to meet them. Summons ఇచ్చారు రండి అంటే they are wrong, because legally I came yesterday morning, but out of respect to the chair I go and talk to them.
వివాదానికి గల కారణాలు ఏంటి సార్?
See, families are complicated అండి.
ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నా అంటున్నారు మనోజ్ గారు, మీరేం చెప్తారు?
ప్రేమతో గెలవాల్సింది రచ్చ పెట్టుకుంటే ఎవరు గెలవలేరండి. Only things can be won by love. నాన్నగారు ఏంటో, ఆయన మనస్తత్వం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు.
అంటే నాన్న చిన్నప్పటి నుంచి నన్ను చాలా ఇష్టంగా ప్రేమగా చూశారు, కేవలం మీ వల్ల మాత్రమే ఇదంతా కూడా జరుగుతుంది అని ఆరోపిస్తున్నారు.
శత్రువులా చూస్తున్నాడు అనేసి
మీరు శత్రువుగా చూస్తున్నారు, తమ్ముడుగా చూడడం.
మీరును వినయ్ రెడ్డి ఆయన ఇద్దరు కలిసి ఆయన్ని ట్రాప్ చేశారనేసి.
అంటే ఆయన గురించి నెగిటివ్ గా మీరు పోర్ట్రే చేశారు, అందుకని ఇష్యూకి కారణమైంది అని అంటున్నారు.
నాన్న మీద ఎప్పుడూ నాకు గౌరవం ఉంటుంది అని చెప్తున్నారు మనోజ్ గారు, మీరేం చెప్తారు?
See, there is దాని గురించి చెప్పేది ఏం లేదండి. వాడు పొట్ట చించుకుంటే పేగులు కాలిపోయిన పడుతుంది. ఫ్యామిలీ గురించి I will never speak. చెప్పచ్చు, ఇమ్మెచ్యూర్గా కొంతమంది మాట్లాడచ్చు, చిన్నవాడు కదా అని నేను తను మాట్లాడచ్చు, అవగాహన లేకుండా మాట్లాడచ్చు. But I just keep quiet. మీరు ఎన్ని క్వశ్చన్స్ అడిగిన ఫ్యామిలీ గురించి నేను నా ఫ్యామిలీ విషయాలు నేను బయట చెప్పను. మీ ఫ్యామిలీ గురించి మీరు అడిగితే మీరు చెప్పరు కదా. Same thing, I will not talk about my family.
Sir, మీరు ఫ్యామిలీ సమస్య అంటున్నారు, అదే ఫ్యామిలీతో నాకు రక్షణ కావాలనేసి నాన్నగారు అంటున్నారు సార్.
See, problem ఎక్కడైందంటే, నేను కానీ ఊర్లో ఉంటే ఆ లెటర్ అసలు నేను కంప్లైంట్ ఇప్పించేవాడిని కాదు. I would have spoken to it. దీని అన్నిట్లోకి నేను విపరీతంగా నలిగిపోయేది మా అమ్మ. ఆవిడ మంచాన్ని పడింది. నాన్నగారు అడిగింది ఒకే ఒకటి, సరే ఆ లెటర్ వరకే నేను మాట్లాడతాను, నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అన్నారు. అంతవరకే మాట్లాడుతున్నాను, అంతవరకే.
కానీ ఫ్యామిలీ గొడవ వల్ల మీరు తమ్ముడిని ఇంట్లో ఉండొద్దు అంటానికి కారణం ఏంటి? తమ్ముడితో అభద్రతను ఫీల్ అవుతున్నారా? తమ్ముడు ఆస్తి అడుగుతున్నాడా? తమ్ముడు పెళ్లి చేసుకున్న వివాహం మీకు నచ్చలేదా?
అగైన్ మీరు అడిగింది ఏదైనా సరే నా ఫ్యామిలీ ఇష్యూస్ని మాట్లాడు, నేను లెటర్ పెట్టిన దాని గురించే మాట్లాడతాను. ఇవన్నీ మీరు ఏమన్నా ఊహించుకోవచ్చు. కానీ సుమాన పెళ్లి చేసుకున్నాడు, బిడ్డను కన్నాడు, అది శుభకార్యం, అది మంచిది. I hope he lives 100 years with good health and wealth. ఆయనకు అలాగ ఫీల్ అవుతున్నారంటే there is something I don't want to say anything about it. But నాన్నగారికి ఆయన ఇంటికి ఏ తండ్రికైనా ఆయన సంపాదనకి ఆయనకే హక్కు ఉంటుంది. మా నాన్న ఆయన ఆస్తులన్నీ ఆయన కష్టార్జితం. మా నాన్న ఈ రోజుటికి గర్వంగా చెప్పుకుంటారు, నాకు రెండే రెండు చొక్కాలు ఉన్నాయి, ఆ చొక్కాలు నేను గంజి పెట్టుకుని నేను ఐరన్ చేసుకున్నాను. ఎందుకంటే డ్రెస్ అండ్ అడ్రస్, ఒక వ్యక్తితో ఎలా మాట్లాడతావు అడ్రస్, నువ్వు వేసుకున్న బట్టలు డ్రెస్, ఈ రెండు గొప్పగా ఉండాలని. ఆయనకి ఆయన తినడానికి బ్రేక్ఫాస్ట్ తినడానికి డబ్బులు లేని రోజులు ఉన్నాయి ఆయనకి. ఆయనే గర్వంగా చెప్పుకున్నారు, మీ అందరి ముందు కూడా చెప్పున్నారు ఆయన. అక్కడి నుంచి ఆయన స్వయం కృషితో ఈరోజు ఆయన కానీ లేకపోతే మా అందరికీ మొదటి గుర్తింపు లేదు. మీరందరూ కూడా మాకు గౌరవం ఇచ్చేది కూడా మోహన్ బాబు గారి పిల్లలనే. ఇప్పుడు ఆయన లేకపోతే మేము లేము. ఇప్పుడు it is unfortunate. ఇప్పుడు ఆయన ఈరోజు నువ్వు నా దగ్గర ఉండడానికి వీల్లేదు అన్నాడంటే ఆయన ఇంట్లో నేను ఉండను, నాకు హక్కే ఉంది. నేను కానీ మా సోదరి కానీ నా సోదరుడు కానీ మేమందరం బయట ఉండేవాళ్ళం. నేను బయట ఉంటున్నాను, సపరేట్ ఉంటున్నాను. ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీ నమ్ముతాను. నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం. కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం, అది తప్పు లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు. ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకి గౌరవం ఇవ్వాలి, తండ్రికి గౌరవం ఇవ్వాలి. లీగల్గా ఎన్ని రైట్స్ ఉన్నా లేకపోయినా నేను నమ్మేది నాలుగే, మాతా పిత గురు దైవం. ఈ నాలుగు కానీ మనం మర్చిపోయామంటే మనకి జంతువులకి డిఫరెన్స్ లేదు. తల్లిదండ్రుని రెస్పెక్ట్ చేయని వాళ్ళు ఏ రోజు దేవుడు కరెక్ట్గా చూడడు.
అంటే మనోజ్ మోహన్ బాబు గారిని రెస్పెక్ట్ చేయట్లేదా? తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేయట్లేదా?
Action speak louder than words అండి. మన ప్రవర్తనను మనం ఇచ్చే మాటల కన్నా.
అంటే ఏ తండ్రి కొడుకుని ఇంట్లో ఉండొద్దు అని and.
I wait, correct yourself, correct yourself.
correct. దాని మనోజ్
చరిత్రలో చాలా మంది, మన రామాయణం స్టార్ట్ అయిందే అక్కడ. So correct yourself. ప్రతి ఇళ్లల్లోనూ ఉంది, లేదని మాత్రం చెప్పకండి. అది నేను 100 100 వెయిట్ 1
ప్రతి ఇళ్లలోనూ ఉన్న రామాయణంలో దశరథుని ఇంట్లో జరిగింది కాబట్టి ఈరోజు చరిత్ర చెప్పుకుంటుంది. మోహన్ బాబు ఇంట్లో జరిగింది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా చూడాల్సి వస్తూ ఉంది. సో అందుకే ఎందుకు అందరి ఇంట్లోనూ ఉండదని అడుగుతున్నారు. అది దశరథుడు కాబట్టి ఈ రోజు కూడా మీరు దశరథుడు గురించి చెప్పారు, రెండో ఫ్యామిలీలో కుటుంబ తగాదాలు ఉన్నారు.
అది టైం will tell.
మోహన్ బాబు కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు కుటుంబం కాబట్టి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
అది మాట్లాడుకోవచ్చు కదా.
మిమ్మల్ని సినిమాలు ఎంత ఆదరించున్నారో మీ ఇంట్లో వివాదం జరిగినప్పుడు ఎందుకు అని
నో, అన్ఫార్చునేట్గా ఏంటంటే I respect that. అన్ఫార్చునేట్గా ఏంటంటే మీడియాని నేను తప్పు పట్టట్లేదండి.
సో అక్కడ మీడియా ఎంత పట్టాల్సిన అవసరం లేదు అందుకు
మీడియాని మొత్తం 100% నేను తప్పు పట్టట్లేదు. Please, I never said that. కొంతమంది వరకే మాట్లాడుతున్నాను. అండ్ ఈవెన్ మీకు తెలుసు, హద్దు మీరుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. Yes, we are public figures. Fortunately దేవుడు ఇచ్చిన వరం అది. పబ్లిక్ ఫిగర్స్ మేము, మా గురించి మీరు రిపోర్ట్ చేయడంలో తప్పు లేదు. But there is a limit. There CPI Narayana గారే నిన్న ట్వీట్ చేశారు. ఆయన ఏమన్నారు? ఎంతమంది మాట్లాడుతున్నారు? అఫ్ కోర్స్ స్వలాభం కోసం కొంతమంది రాజకీయ నాయకులు ఏదన్నా మాట్లాడచ్చు, కానీ మెజారిటీ ఆఫ్ దెమ్ ఎందుకు కొంతమంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారని వాళ్ళే అంటున్నారు. పెద్దలేగా వాళ్ళందరూ, సొసైటీలో గౌరవించదగ్గ వాళ్ళే కదా నారాయణ గారు కానీ మిగతా వాళ్ళు కానీ ఇది చేసేవాళ్ళు. మీ ఎథిక్స్ మీకు ఉన్నాయి, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. I respect మనం 90% 95% వాళ్ళని నేను రెస్పెక్ట్ చేస్తున్నాను. ఆ అతిక్రమించే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, do not, it is unfortunate. See, I have a father, okay, he 70 years old. ఆయన హెల్త్ నాకు ఇంపార్టెంటే కదా. ఓ కొడుకుగా నేను చేయాల్సిన ఫస్ట్ బాధ్యత ఏంటి? నా ఫాదర్ మదర్ని నేను చూసుకోవాలి. That is what my first concern.
Vishnu గారు ఎప్పుడు క్రమశిక్షణ గురించి మాట్లాడతారు, మీరు ఐకమత్యం గురించి మాట్లాడతారు, మేమందరం ప్రేమానురాగాలతో ఉన్నామని మీరు చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ అదే మొదటికి వస్తున్నాయి. ఎందుకు మీ మధ్య ఐకమత్యం చెడింది? ఎందుకు క్రమశిక్షణ తప్పింది? ఎందుకు ప్రేమాభిమానాల మధ్య ద్వేషం ఎందుకు వచ్చింది?
Families are complicated.
అదే ఎందుకు
I wish I knew I had an answer for that. దానికి జవాబు ఉంటే I feel like
మళ్ళీ ఆ రెండు question దగ్గరికి, ఆస్తుల వివాహం.
I wish I had an answer for it. ఏది ఒకవేళ ఆన్సర్ ఉన్నా కూడా నాకు మీకు నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. But definitely not the marriage.
అంటే నిన్న audio
No, actually ఇది
అది తప్పు.
విష్ణు గారు నిన్న ఆడియో ఒకటి రిలీజ్ చేశారు.
నార్మల్ కుటుంబాలలో జరిగితే
అంటే రోజు తాగి వచ్చేసి బాగా గొడవ చేస్తున్నావు నువ్వు, ఇప్పుడు వినయ్ రెడ్డిని కూడా ఆయన మంచి మన కోసం వస్తే అతన్ని కూడా నువ్వు కొట్టి అవమానించావు.
సైట్ రండి.
లేదు, అది పొరపాటు. వినయ్ గారు నాకు అన్నలాంటి వాడు. మా నాన్న ఎప్పుడు చెప్తాడు, వినయ్ ఆయనకి మొదటి బిడ్డ అని. అంత క్లోజ్ మా నాన్నగారికి. ఆయన ఎప్పుడు ఎవరు చేయి చేసుకోలే, ఆయన పొరపాటును కూడా ఏమన్నా, ఆయన నాకు అన్నలాంటి వాడు. సో అది నాన్నగారు ఏం మాట్లాడారో దాంట్లో ఒకసారి క్లారిటీగా వినండి. ఆయన ఏం మాట్లాడారో ఆయన దాంట్లో క్లారిటీ ఉంది, దాని గురించి నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ that one correction నేను చెప్పాల్సిన. వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి. ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు, మీకు తెలుసు. అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు, మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో. ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు. మా నాన్నగారే చెప్తారు ఆయనకు పెద్ద కొడుకని. సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలంతే.
సార్, రెండు వైపుల నుంచి
విష్ణు గారు, మీరు పోలీసుల మీద ఎలిగేషన్ చేస్తున్నారు, ముందుగానే మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని.
Okay, that is not an allegation అండి, that is a fact. నేను అలిగేషన్ ఇవ్వట్లేదు. పోలీసుల దగ్గర నేను రాసిన తీసుకున్న రిసిప్ట్ కాపీస్ దాని పైన కూడా ఉంది. బట్ మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం, as a general public I'm talking to you, I know my rights కదండి.
మరోవైపు మనోజ్ ఏమో కంప్లీట్ గా విష్ణు టీమ్ కి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, పోలీసులు మాకు చేయడం లేదు అని అలిగేషన్ చేస్తున్నారు.
పోలీసులు ఆయన అంటున్నారు, మీరు ఇలా అంటున్నారు, రెండు రకాల.
అంటే మొత్తానికి
See, I feel the only thing is that I leave you to judge it. నిన్న రాత్రి జరిగిన సంగతి you saw it. మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా ఒక 20 మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నారు. నేను చావనైనా చేస్తాను కానీ అలాంటి పని చేయండి. మా నాన్న నోరు మూసుకో అంటే షడప్.
సార్, రెండు అంటే ఏంటి ఇప్పుడు కోర్టుకి వెళ్ళబోతున్నారా ఏంటి?
పోలీసులు విచారణకి హాజరవుతారా?
ఆల్రెడీ పోలీస్
ఏంటి
నేను కంపల్సరీ చెప్పాను కదండి, కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను.
విచారణకి ఎప్పుడు హాజరవుతారు?
I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బులెటిన్ ఇప్పుడే వచ్చింది కదా, medical bulletin. So once the CT scan is over and everything is over, నా పరిస్థితి it's కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother's not feeling well at one side.
అంటే మనోజ్ గారు ఆయన భార్య వచ్చిన తర్వాత మారిపోయాడు, వాళ్ళిద్దరు కలిసి ఇది అంతా చేస్తున్నారు అనేసి చెప్పారు రైట్ ఆయన పార్టీ మీద. అది
నాన్నగారు మాట్లాడింది అది మీకు అర్థమైతే అది దాంట్లో ఉంది. I don't want give any.
అంటే భార్య మాట విని మనోజ్ ఇలా తాగేసి అలా చేస్తూ ఉన్నాడు అని అంటున్నారు, అది నిజమే?
చేస్తున్నారు. శ్రీ విద్య
I will not answer that question.
అంటే విద్యా సంస్థల ఇష్యూ పెద్దదవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయట
ఫీజులు దానికి సంబంధించి.
మనోజ్ అయితే డైరెక్ట్ గా అక్రమాలు జరుగుతున్నాయి అక్కడ అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, సో అదేనా కారణం ఈ ఇష్యూస్ అంతటికి?
వినిపిస్తుంది. అక్రమాలను బయటపెడితే ఇలా దాడి చేస్తారా అంటున్నారు. దాని మీద ఏమన్నా?
They can do it. Today Telugu రాష్ట్రాల్లో Mohan Babu University is one of the most prestigious university. భారతదేశంలో ఐఐటీస్ని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ. రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ 3 ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి 75 లక్షలు, 60 లక్షలు. ఒక మామూలు ఫార్మర్ డాటర్, కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి 45 లక్షల రూపాయలు జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం. భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది, పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం. And they are rank number 50 in the world. So ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. And of course we are governed by laws, everything. It's an open book, they can come అక్కడ. And another one great thing is that ఒక స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు ఫీమేల్ రేషియో 30 to 35% ఉంటుంది ఆర్గనైజేషన్స్లో కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఎక్కడైనా. మోహన్ బాబు యూనివర్సిటీలో 53% ఉమెన్ ఉన్నారు, గర్ల్ చైల్డ్. దానికి ఒకే ఒక రీజన్, because chancellor Mohan Babu గారిని నమ్మి, ఆయన క్రమశిక్షణ నమ్మి తల్లిదండ్రులు అక్కడ చేర్పిస్తున్నారు. సో అది మాకు దేవాలయం, అది మా గుడి. గుడి గురించి తప్పుగా మాట్లాడితే అది that's not right.
Sir, రెండు వైపుల నుంచి ఎఫ్ఐఆర్లు అయ్యాయి సార్, రెండు వైపుల నుంచి ఎఫ్ఐఆర్ అయ్యాయి.
గతంలోనూ మీ మధ్య జరిగినటువంటి
తమ్ముడైతే నాన్న పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు, నాన్న అయితే ముఖ్యంగా రాజకీయ నాయకులు ఒత్తిళ్ళ మీద పోలీసులు పనిచేస్తున్నారు అంటున్నారు. ఈ సమస్య పరిష్కారం సార్ లీగల్ గా వెళ్తారా లేదా కుటుంబ సభ్యులు మాట్లాడే సమస్య?
ఏమండి, there is, ఒక నిమిషం. యా, అది మీరు అన్న దాంట్లో కొంతవరకు సెకండ్ పాయింట్లో న్యాయం ఉంది. అది ఇప్పుడు బయట చెప్పుకోవట్లేదు, ఎందుకంటే అది పొలిటికల్గా ఒక అన్నెసెసరీ ఇది ఉంది.
అది మెల్లగా మేము మాట్లాడతాం. ఫ్యామిలీ రిజాల్వ్ చేసుకోవాలి, family will resolve it.
Vishnu గారు, మనోజ్లో ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? ఒక అన్నగా ఇది కరెక్ట్ కాదు అని మీరు కుటుంబంలోని సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం ఏమైనా చేశారా, లేకపోతే మనోజ్ ఒంటరినే చేయాలని అనుకున్నారా?
అట్లాంటి వార్న్స్ ఏమైనా ఇచ్చారా మీరు కనీసం?
Sorry,
అట్లాంటి వార్న్ ఏమైనా చేశారా గతంలో?
గతంలో ఒక వీడియో వస్తే ఇదంతా కూడా ప్రాంక్ వీడియో అని చెప్పేసి జరిగినటువంటి గొడవని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. అంటే మొదటి నుంచి ఈ వివాదం ఉందా, లేకపోతే 2 రోజుల నుంచి ఈ వివాదాలు ఉన్నాయా?
I'm not going to answer that question.
మనోజ్లో ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల పట్ల వ్యతిరేక భావన మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? మీరు ఇది కరెక్ట్ కాదు తమ్ముడు అని మీరు సర్ది చెప్పే ప్రయత్నం ఎప్పుడైనా చేశారా?
అని మళ్ళా చెప్తున్నా, మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని విపరీతంగా ప్రేమించడం. మా నాన్న చేసిన ఒకే ఒక తప్పు అది, మా ముగ్గురిని విపరీతంగా ప్రేమించడం. That's
నేను అదే అడుగుతున్నాను. మీ నాన్నగారు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కదా, తమ్ముడు నాన్న ఇంత ప్రేమను చూపిస్తున్నాడు కదా, ఇది కరెక్ట్ కాదు అని మీరు మనోజ్తో ఎప్పుడైనా మాట్లాడారా?
I not answer that question.
ఇప్పుడు లక్ష్మి ఎప్పుడైనా కలెక్ట్ చేసుకున్నారు మీరు, లక్ష్మి గారు, మీరు అందరూ కలిసి కూర్చుని మనం ఒక్కడిగానే ఉందాం బయటకు వెళ్దాం.
See, నా పద్ధతి వరకు నేను చెప్తానండి. మా అక్కకి నాకు భేదాభిప్రాయాలు ఉన్నా కూడా ఆ అమ్మాయి నన్ను నోటుకొచ్చినట్టు తిట్టినా కొట్టినా పడతాను, ఓకే? ఎందుకంటే నాకన్నా పెద్దది అక్క అన్న మాటకి, ఓకే? అది తనకి తెలుసు. ఆ వాల్యూ సిస్టంలో పెరిగిన వాడిని నేను, ఆ వాల్యూస్ నాకున్నాయి, అంతే.
సార్, నేను జరిగిన సంఘటన పట్ల ఇలా మీడియా సంఘాలన్నీ కూడా ఫిలిం ఛానల్ కూడా ధర్నా చేస్తున్నారు, దీన్ని ప్రొటెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మీడియాకి మీరు ఏం చెప్తారా అంటే, మా చూస్తున్న ముంగట మొత్తం అన్ని సంఘాలు కూడా చూస్తున్నాయి, కొంత కోపంతో ఉన్న పరిస్థితి ఉంది. అంటే జరిగిన పోయిన సంఘటన ఇది, అది ఎవరికి కూడా మంచిది కాదు. కాబట్టి మీరేం చెప్తారు మీ నుంచి ఇప్పుడు?
మళ్ళా నేను ముందు చెప్పేది ఏంటంటే మీడియాకి నా ప్రేయర్ ఒకటే, అది జరిగింది ఉద్దేశపూర్వకంగా జరగలేదు. అది you should understand the situation first. అక్కడ టోటల్ వీడియో ఒకసారి చూడండి, మీ మీడియా వాళ్ళే తీసిన వీడియో. ఆయన ఫస్ట్ వచ్చిన సిచ్యువేషన్ చూడండి. ఆయన రిక్వెస్ట్తో చేతులు జోడించి ముందుకు వస్తూ ఉన్నారు. ఆయన ముందు మొహం మీద ఎవరో ఒకరు టక్కని మైక్ పెట్టారు. ఆ ఆల్రెడీ అక్కడ ఇల్లు గేటు పగలగొట్టి లోపలికి కొంతమంది వస్తే ఆయన యాంగర్లో ముందుకు వస్తున్నారు, ఎవడు నా ఇంట్లోకి వచ్చింది అని. ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ ఇంట్లో కూడా I ask you the same question, మీ ఇంటికి కూడా మీ మీడియా వాళ్ళు దూసుకొని వస్తే you don't know, ఒక 20 మంది 30 మంది బయట వాళ్ళు గుండాల్లాగా లోపలికి వచ్చి వాళ్ళతో సహా మీడియా వాళ్ళు వస్తే ఎవరు ఎవరు అనుకోవాలి.
So ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగిన ఒక చిన్న అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా మీడియా పైకి ఏదైనా జరిగింది? ఇది మూడో తరం, మీరందరూ కూడా మూడో తరం, the third generation or the fourth generation. మా ఫాదర్తో మీరందరూ తెలిసింది. ఎప్పుడైనా ఇలా జరిగిందా? కానీ ఎప్పుడూ మీడియా, ఎప్పుడు నేను చెప్తున్నా, నేను పుట్టి పెరిగింది ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఎప్పుడూ జర్నలిజం ఆ 5-10% హద్దు మీరేది ఎప్పుడూ నేను చూడలేదన్న. నేను పెరిగింది ఈ వాతావరణంలోనే కానీ it's unfortunate ఆ 5-10% is going out of control. But it's a very unfortunate incident to the entire media fraternity. It is unfortunate what happened. It is not directed at the media at all.
ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తున్నారని మీకు తెలిసింది, హాస్పిటల్ కాడికి వెళ్ళేసి.
ఎక్కడికి లేదు, ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం జరిగింది, వాళ్ళతో మేము టచ్లో ఉన్నాం and we are in talks with them.
ఏది జరిగినా ఒక జర్నలిస్ట్ పైన దాడి జరిగింది, సర్జరీ వరకు అతని హెల్త్ కండిషన్ అయ్యింది అని అంటే అది దురదృష్టకరం.
100%.
ఇంతమంది మీడియా బయటకు వచ్చి ఆందోళనలు చేస్తున్నాము, ఇట్లాంటివంటే ఎంత కోపం ఉన్నా కూడా అంత పెద్ద సీనియర్ ఆయన పొలిటికల్ గా కూడా ఫెమిలియర్, సినిమాల్లో అంత పెద్ద హీరో, అట్లా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంతవరకు సమర్థిస్తారు? మా association గా మీరు పోటీ చేస్తున్నప్పుడు కూడా ఎంత సపోర్టివ్ గా ఉన్నారు?
See, ఒకటి చెప్తాను, అదే ఒకటి చెప్తాను ఏంటంటే, మా నాన్నగారి యాటిట్యూడు, బిహేవియరు ఈరోజు ఆయన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. నాకు ఏ అర్హత ఉందని మా నాన్నని మీరు ఇది మార్చుకోండి అని చెప్పుకోగలను నేను? ఒక కొడుకుగా నాన్న మీరు ఇంత కోప్పడకూడదు నాన్న అని చెప్పగలనే కానీ ఇది కరెక్ట్ కాదని ఈ రోజు కాదు ఏ రోజు చెప్పను నేను. అది ఆయన గురించి నాకెంత తెలుసు మీకు అంతే తెలుసు. బట్ అగైన్ మీరందరూ ఆ వీడియో చూస్తే ఆ సిచ్యువేషన్ అర్థం అవుద్ది, అంతేగాని ఆయన ఊరికే మనుషుల్ని కొట్టరుగా, ఎవరు అలా చేయరు, ఎవరు చేయకూడదు కూడా. And it's a very very unfortunate incident and we all feel bad for that happen.
Sir, వెళ్ళిందైతే.
భార్య గర్భ